సంవత్సరం అయింది జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి. ప్రజలు మెజారిటీ ఇవ్వకపోయినా ఈ సంవత్సర కాలంలో తన ప్రతిపక్ష పాత్రను ఎంతవరకు పోషించాడు?
ఆయన ఇప్పుడు ప్రతిపక్షం ఉండడానికే సీట్లు లేవు, అలాంటప్పుడు ఆయన ఏం పోషిస్తాడు?
ఉమ్, ఉమ్,
కాదు, తెలిసి తెలియని జనం ఏదో కొంత అభిమానం చొప్పున ఆయన మీద ఇరుసుపట్టమే కానీ టీడీపీ మీద ఆయన తరఫున ఆయన చేసేది ఏమీ లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఇక ముందైనా ఆయన వచ్చేసి చేసేది ఏమీ లేదు, ఆయన చేయలేడు. ఎందుకంటే ఇప్పుడు పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళాడు కదా, మరి ఈ వడ్డీలు భరాయిస్తున్నారు కదా ఇప్పుడు. అలాంటప్పుడు జనం వాళ్ళే మారుతారు, చూసి మంచిని చూసి వస్తారు కానీ చెడుని చూసి వెళ్ళరుగా, చెడు కోటేరుగా.
ఉమ్, ఉమ్, ఉమ్. అది మీరు అలా చెప్తా ఉన్నారు కానీ అసలు టీడీపీకి అయిపోయింది ఇక రాబోయే రోజులు వైసీపీవే రపా రపా నరుగుతాను ఒకళ్ళు, కన్ను కన్ను కొడితే వేసేయాలని చెప్పి ఒకళ్ళు.
లేదు లేదు అనుకో వాళ్ళ భ్రమ. వాడు వచ్చాడు చూద్దాంగా.
ఆ, ఉమ్,
అది ఆయన ఏం చేస్తాడు ఇప్పుడు? మొన్న ఐదేళ్ళు ఏం చేశాడు?
ఉమ్,
ఏమైనా మంచి పని చేశాడా? రోడ్లు వేసాడా? బిల్డింగ్లు కట్టాడా?
ఉమ్,
లోకల్ సొమ్ము తిని వందల కోట్లు లక్షల కోట్లు దుబాయ్ దాచిపెట్టుకోవడం సరిపోయింది. కానీ
ఉమ్. ఇప్పుడు ఏకంగా వచ్చే సంవత్సరం నుంచి నేను పాదయాత్రలోకి వస్తానని చెప్పి చెప్తున్నాడు. పాదయాత్రకు వస్తే ఎట్లా ఉంటుంది?
పాదయాత్రకు వచ్చినప్పుడుగా ఆయన చేసినప్పుడుగా.
ఉమ్, ఓకే.